Marwadi go back, Gujarati go back అని స్లోగన్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఇక్కడ Marwadi go back, Gujarati go back అని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలకు నష్టం జరుగుతుందని వాళ్ళ స్లోగన్.
Marwadi go back, ఏ నష్టము ఇది? కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో, కమ్యూనిస్టుల జెండా మీద కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఏ పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ గుజరాతీ
కేంద్ర చెప్పులు మోసే సహాయ మంత్రి, సారీ హోంశాఖ సహాయ మంత్రి కదా, బండి సంజయ్ గారు ఈరోజు మీడియాను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఒక రిపోర్టర్ అడిగినట్లున్నాడు, సార్ ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మార్వాడి గోబ్యాక్ అంటూ ఉద్యమం నడుస్తుంది, దీన్ని ఏ రకంగా చూస్తారని చెప్తే, తెలంగాణ రాష్ట్రంకి వచ్చి తెలంగాణ రాష్ట్రం మీద బతుక్కుంటా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటా తెలంగాణ కల్చర్ మీద, తెలంగాణ సాంప్రదాయం మీద, తెలంగాణ కట్టుబట్ట మీద, తెలంగాణ యాస మీద, తెలంగాణ భాష మీద విధ్వంసం చేయడమే కాకుండా తెలంగాణ పౌరుల్ని రోడ్డుకు అడ్డంగా వెహికల్ పెట్టి విచక్షణ రహితంగా ఒక మార్వాడోడు దాడి చేస్తే ఈరోజు పెద్ద ఎత్తున గో బ్యాక్ మార్వాడి పేరు మీద ఉద్యమం నడుస్తుంది. మార్వాడోడు చేసినటువంటి దాడిని ఖండిస్తాడని మేము అనుకున్నాం, కానీ ఈ చెవట ఈ దద్దమ్మ చేతగాని మంత్రి మళ్ళొక్కసారి మార్వాడోని అడుగులకు మడుగులొత్తుకుంటా వాళ్ళు ఇచ్చే ఎలక్షన్ ఫండ్స్కు కకృతి వాడి వాళ్ళు ఇచ్చే ముష్టి పైసలకు ఈరోజు వాళ్ళు ఇచ్చే చిల్లర బిచ్చం కాసేవాడు ఈరోజు వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాన్ని ఖండిస్తాడు అనుకుంటే ఖండించకుండా మళ్ళొక్కసారి గుజరాత్ మార్వాడు అని అడుగులకు మడుగులు ఒత్తుకుంటా వానికి వంత వాడుకుంటా తెలంగాణ ప్రజల్ని తీవ్రంగా మనసు నొప్పించే విధంగా ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో బండి సంజయ్ గారు మీకు తగదు. మీకు ఇష్టం ఉంటే గుజరాత్ చెప్పులు మోయండి, ఇంకేమైనా చేయండి, వానికి ఊడిగం చేయండి, వాళ్ళు పెట్టే ఛాయపాని తిని రాండి, తెలంగాణకి ఏమి ఇవ్వకుండా అని గంగెద్దులాక తలొబ్బి రాండి, ఇబ్బంది లేదు. కానీ మీరు ఏం చేయకపోను ఇక్కడి ప్రజల మీద దాడులు చేసేటటువంటి దొంగలకు సపోర్ట్ చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నీవు కూడా ఒక తెలంగాణ బిడ్డవు. తెలంగాణ ఉద్యమం పుట్టిందే కరీంనగర్ నుండి. ఆ కరీంనగర్ గడ్డ మీద నుంచి నీవు ఎంపీగా ఎన్నికైనావు, కేంద్ర మంత్రిగా ఈరోజు ఉన్నావు. మరి తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే ఒక్కనాడు పట్టించుకోకుండా ఈరోజు గుజరాత్ వాళ్ళ గులాంగిరి చేస్తావు బండి సంజయ్. తప్పు లేదు. ఈ భారతదేశంలో ఎవడు ఎక్కడన్నా వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, మేము కూడా కాదంటలేం. కానీ అదే అదునుగా తీసుకొని ఈ ప్రాంతం బిడ్డల్ని తొక్కిపట్టి వాళ్ళని బానిసలుగా చేసి వాళ్ళని వ్యాపారంలో రాణించకుండా చేసి వీళ్ళు వచ్చి మన నెత్తి మీద వచ్చి డ్యాన్స్ చేసుకుంటా మోంజా మార్కెట్ల, అదేవిధంగా రాణిగంజ్లో, అఫ్జల్గంజ్లో ఏ గల్లీలో పోయినా బ్లాక్ దందా చేసుకుంటా మొత్తం పన్నులు ఎగ్గొట్టుకుంటా వ్యాపారాలు చేసినటువంటి దొంగలకు నీవు అడుగులకు మడుగులు ఒత్తుతావు. బండి సంజయ్, ఏమనుకుంటున్నావు నీవు? ఇంకేమంటున్నావు?
హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాత్లు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలి
గుజరాత్ వాళ్ళు ఈ సంపద దోసుకొని రాలేదంట. ఈ దేశంలో బ్యాంకుల్ని లూటి చేసినటువంటి 28 మంది వ్యాపారుల లిస్టు తీస్తే అందుట్లో 27 మంది గుజరాతీ వ్యాపారులు ఉన్నారు. బండి సంజయ్, లెక్కలు తెలియకపోతే తెలుసుకో, ఎందుకంటే నీకు ఇల్లు కూడా రావు కాబట్టి కొంత ఇబ్బంది కావచ్చు. పక్కన ఎవడన్నా ఉంటే అడుగు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, అంబానీ, అదానీ కొన్ని వందల వేల మంది గుజరాతీలు ఈ దేశంలో బ్రిటిష్ కన్నా డేంజర్ వాళ్ళు. వాళ్ళు హిందువులకు కొంత అనుకూలంగా ఉండి కోట్లు సంపాదించుకొని అందుట్లో ఉల్లిగడ్డ మీద పొట్టులాగా మీకు కొంత మీ పార్టీకి పండించి మీ అడుగులకు మడుగులు ఎత్తుకుంటా మీ పార్టీకి అండదండగా ఉండొచ్చు, కాదని లేం మేము. కానీ ఈ దేశ సంపదని, ఈ తెలంగాణ రాష్ట్ర సంపదనని లూటీ చేస్తున్నారు. తెలంగాణ బిడ్డల మీద భౌతిక దాడులు చేస్తున్నారు. మోయిన్జాయ్ మార్కెట్ల వాడు దాడి చేసిన దాన్ని నువ్వు ఖండిస్తావు అనుకున్నాం, ఖండించకుండా ఈరోజు తెలంగాణ బిడ్డల్ని నువ్వు అవమానపరిచినావు బండి సంజయ్, గుర్తుపెట్టుకో.
వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు. వాళ్ళు ఇవాళ వ్యాపారాలు చేసుకుంటున్నారు.
మరి ఎందుకు వస్తుండ్రు?
దానివల్ల తెలంగాణ జీడిపి పెరిగింది. వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. దేనికోసం ఇవాళ ఇవాళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది.
ఈ దేశంలో ఎవడన్నా ఏ ప్రాంతంలో అయినా నివసించే హక్కు 100% ఉంది, కాదంటలేం.
తెలంగాణ
కానీ ఒక ప్రాంతం వాడు వచ్చి ఇక ప్రాంతం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ బిడ్డల మీద భౌతిక దాడులు చేసుకుంటా ఇక్కడి ప్రజల్ని అణిచివేతకు గురి చేసి తెలంగాణ యాస, భాష, కట్టు బొట్టు మొత్తం ఈ సంస్కృతిని ధ్వంసం చేసి నేను దాండియా ఆడిపిస్తా, నేను చెప్పినట్లు మీరు వినాలే, నా కింద మీరు లేబర్ పని చేయలే అని మన మీద దాడి జరుగుతుంది, విధ్వంసం జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. గుజరాతీ కల్చర్ మీద ప్రశ్నిస్తాం.
ఎవడు చేసుకోవద్దన్నాడు? గుజరాత్ ఎవడన్నా వ్యాపారం చేసుకోవద్దన్నాడా? అన్ని వ్యాపారాలు వాళ్ళే చేస్తున్నారు. ఏ వ్యాపారం నుంచిర్రు? ప్రతి దాంట్లో కల్తీ, ప్రతి దాంట్లో నాసి రకం, ప్రతి దాంట్లో పన్నులు ఎగ్గొట్టకం, ప్రతి దాంట్లో గవర్నమెంట్కు ప్రజలకు పంగనామం పెట్టుకం. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి బిడ్డ గుజరాత్ వాళ్ళకు ఇన్ని వేల కంపెనీలు, ఇన్ని వేల కోట్ల ఈ దేశ సంపద మొత్తం ఒక గుజరాతోనికే వాని చేతి కింద ఉంటుందా? ప్రపంచంలో బుల్లెట్ ట్రైన్ వేస్తే గుజరాత్కే వేస్తారు. ప్రపంచంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం కట్టాలంటే గుజరాత్లోనే కడతారు. పెద్ద పెద్ద ఐటీఐఆర్ ప్రాజెక్టు కావాలంటే గుజరాత్కే పోతారు. ఇంకా ఏది కావాలన్నా గుజరాతే. ఇక లాస్ట్కు మీరు చేసేది కూడా చెప్పులు కూడా గుజరాత్ మోస్తే ఇజ్జత్ పోతున్నది ఇక తెలంగాణ నడి బాజార్లో.
లక్షల మంది చాలా మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు. వాళ్ళంటున్నారా? మరి తెలంగాణ ప్రజలు దీన్ని క్షమించరు. ఇలా వాళ్ళు సిగ్గుండా కొంచెం అక్కలు ఉంటే వాళ్ళు అనేక మంది రోహింగ్యాలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. వాని వల్ల తెలంగాణ ముఖ్యంగా హైదరాబాదు పాత బస్తీ అనేది
ఇప్పుడు రోహింగ్యాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు బండి సంజయ్. గత 10 ఏండ్లుగా 11 ఏండ్లుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నది మీరు. మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని 11 ఏళ్ళుగా పరిపాలిస్తున్నాడు. మరి లక్షల మంది రోహింగ్యాలు ఈ దేశంలో అక్రమంగా వచ్చి వలస వచ్చి ఉంటుంటే నీ కేంద్ర నిఘా వ్యవస్థలు ఏం చేస్తున్నట్లు? ఎందుకు మీరు పట్టుకోలేకపోతున్నారు? ఎవని చేతగానితనం, ఎవని దద్దమ్మతనం? అరే పెహల్గాంలా పాకిస్తానోడు 400 కిలోమీటర్లు నిఘా వర్గాల కండ్లు కప్పి చొచ్చుకొని వచ్చి 25 మంది టూరిస్టులని, అమాయకమైనటువంటి ప్రజల్ని పిట్టలు కాల్చేసినట్లు కాల్చేసిపోతే ఈ రోజుకు పట్టించుకోలేదు. మరి ఎవడేరేలే రోహింగ్యాలని? మీ చేతగానితనం వల్లేనే కదా. ఏమన్నంటే ఓట్లు వచ్చినప్పుడు హిందువులు, ముస్లింలు, మందిరాలు, మసీదుల మీద రాజకీయం చేస్తావు. నేను ఎవడేరేద్దన్నాడు రోహింగ్యాలని? ఈ దేశంలో పుట్టి ఈ దేశం కోసం ఈ దేశ ప్రజలను కాడిత పీడిత బడుగు బలహీన వర్గాల తరపున గలం ఎత్తి మాట్లాడేటటువంటి నక్సలైట్లను ఈరోజు మీరు ఆపరేషన్ కగార్ పేరు మీద వాళ్ళ మీద దాడులు చేసి కొన్ని వందల మంది నక్సలైట్లని నిర్మూలించారు. ఏర్పాడేసే కార్యక్రమం నడుస్తుంది గత 2 ఏళ్ళుగా. మరి రోహింగ్యాల మీద, నక్సలైట్ల మీద పెట్టినటువంటి సోయి, నక్సలైట్ల మీద పెట్టినటువంటి దృష్టి రోహింగ్యాల మీద మీరు ఎందుకు ఎడతలేరు? బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి, మయన్మార్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇరాన్, ఇరాక్ ఇట్లా అనేక దేశాల నుంచి అక్రమంగా వలసలు వచ్చి ఈ దేశంలో నివసిస్తుంటే మీరు ఎందుకు గమ్ముగున్నారు? ఎవని చెవుల్లో పువ్వు పెడతావు బండి సంజయ్? కాకమ్మ కబుర్లు ఆపు. నీకు చేత కాకుండా చేత కాదని చెప్పేయి.
హైదరాబాద్ అనేది ఐఎస్ఐ అడ్డాగా మారింది. అనేక బాంబ్ బ్లాస్ట్ జరిగినాయి, అనేక నివేదికలు వస్తున్నాయి.
జరిగినాయి,
ఇవాళ ఇతర దేశాల నుంచి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ షెల్టర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది, వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది. ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు.
నీవు కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి నీవు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నావు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉంటావు. ఈ దేశంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం మీ చేతి కింద ఉంటుంది. మరి హైదరాబాద్లో వివిధ దేశాల నుంచి అక్రమంగా వచ్చి నివాసం ఉంటున్న వాళ్ళని నువ్వు పట్టుకుంటలేవంటే నీ చేతగానితనం అనుకోవచ్చు కదా. మరి నీకెందుకా ఆ హోము? నీకు పని చేతగానప్పుడు నీకు ఆ హోంశాఖ సహాయ మంత్రి ఎందుకు అంటే నీవు అనుకోవచ్చు, అరే నేను ఖాళీగా ఎట్లున్నా, నేను అమిత్ షా చెప్పులు మోస్తున్నా కదా అనుకోవచ్చు. దాంతోపాటు ఇటువంటి ఇంకేమన్నా ఉంటే కూడా ఆ పని చేయి. ఎవరి చెవులో పువ్వు పెడతావు బండి సంజయ్?
రాష్ట్రానికి మన వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఇవాళ బీసీలైనా హిందువులైనా బీసీల యొక్క పొట్ట కొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా, మైనార్టీలందరూ కూడా. నేను అంటుండే ఇవాళ మటన్ ఎవరు కొట్టాలి? ఇలా మార్వాడిని ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు.
బరాబర్ ఈ దేశంలో మార్వాడి వాళ్ళే అన్ని వృత్తులను ధ్వంసం చేసిండ్రు. నేను చెప్తా, బంగారం షాపులు ఎవరు నిర్వహిస్తుండ్రి? హౌసులోలు. ఇప్పుడు ఎవరు నిర్వహిస్తున్నాడు? ఏడ పోతే మార్వాడు అని బంగారం షాప్ అయింది. అరే దేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి పుల్లారెడ్డి స్వీట్స్, వెల్లంకి ఫుడ్స్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మిఠాయి దుకాణాలు కూడా ఈరోజు మూతపడ్డాయంటే హల్దీరామ్ స్వీట్ మార్వాడి ఉంది వచ్చింది. మార్వాడి షాపులు ఎక్కడ పోయినా బంగారం షాపులు వాళ్ళయే, వెండి దుకాణాలు వాళ్ళయే, స్వీట్ హౌజులు వాళ్ళయే, బేకరీలు వాళ్ళయే, గప్చుప్ బండిలు వాళ్ళయే, హార్డ్వేర్ షాపులు వాళ్ళయే, పెయింట్ షాపులు వాళ్ళయే, ఏ గల్లి గల్లీన పోయిన కిరాణా షాపులు వాళ్ళయే, ఐస్ క్రీమ్ షాపులు వాళ్ళయే, కూల్ డ్రింక్స్ వాళ్ళయే, గ్రానైట్ షాపులు వాళ్ళయే, టైల్స్ షాపులు వాళ్ళయే. ఎన్ని చెప్పమంటావు చెప్పు బండి సంజయ్ గారు. డీమార్ట్ వాళ్ళదే, జొమాటో వాళ్ళదే, లెన్స్ కార్ట్ వాళ్ళదే, మైత్రా వాళ్ళదే, ఫ్లిప్కార్ట్ వాళ్ళదే. ఇట్లా ప్రతి రంగంలో ప్రతి ఒక్క చేతి వృత్తిని ఈరోజు ధ్వంసం చేసి కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకొని గుజరాత్ పోతున్నారు, రాజస్థాన్ పోతున్నారు. కనబడతలేదా నీకు? ఇకనన్నా దయచేసి బండి సంజయ్ గారు తెలంగాణ ప్రజల తరపున కొట్లాడండి. మార్వాడీలు చేసినటువంటి దాడినే మేము ఖండిస్తున్నాం.
ఎవడు ఎక్కడన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉద్యోగం చేసుకుంటే పర్వాలేదు, కానీ మన నెత్తి మీద వచ్చి దాడి చేస్తా, కొడతా, చంపుతా, ఏం చేసినా నా దగ్గర పైసలు ఉన్నాయి పోలీస్ స్టేషన్లను మేనేజ్ చేస్తా అని ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం మేము నడవదని చెప్తున్నాం తెలంగాణ బిడ్డలుగా. 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఎవడో మార్వాడోడు వచ్చి మన నెత్తి మీద చనిపోనికే కాదు, ఇక్కడ పుట్టినటువంటి 4.5 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అస్తిత్వం కోసం, వీళ్ళ బంగారు భవిష్యత్తు కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం సంపద విభజించబడాలని మేము అంటాం. కానీ ఖచ్చితంగా గుజరాతోడు కానీ మార్వాడోడు ఇంకెవడన్నా ఈ తెలంగాణ బిడ్డల మీద దాడి చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. బండి సంజయ్, మళ్ళొక్కసారి నువ్వు మార్వాడీలకే కనుక సపోర్ట్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో నీవు కూడా ఒక ద్రోహి కింద మిగిలిపోతావు. నీకు పైసలు కావాలంటే చెప్పు, తెలంగాణ ప్రజలు 4.5 కోట్ల బిడ్డలు ఉన్నారు, ఒక్కొక్కడు ఒక ముష్టి రూపాయి రూపాయి వేసినా అని నీకు 4.5 కోట్లు అయితే తెచ్చిస్తాం. కానీ వాళ్ళ ముష్టి పైసల కాశవాడి ఈరోజు తెలంగాణ బిడ్డల్ని అవమానపరిచే విధంగా నీవు మాట్లాడొద్దని మరొక్కసారి కేంద్ర హోంశాఖ చెప్పుల సహాయ మంత్రి బండి సంజయ్ గారిని హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ బండి సంజయ్.
మార్వాడీలు ఎవరిని దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు.
నీకేం తెలుసా? కోట్ల రూపాయల జిఎస్టీని ఎగదెంగుతున్నారు, బ్లాక్ దందా చేస్తున్నారు. నీవు రా, ఏ గల్లీకి పోతే మార్వాడి షాప్లో నేను చూపిస్తా వాడు ఎన్నిటికి బిల్లు ఇస్తున్నాడో, ఎంత జిఎస్టీ ఎగదెంగుతున్నాడో. జిఎస్టీ ఆఫీసర్లని మొత్తం కైగట్టుకొని వాళ్ళకి లంచాలు ఇచ్చుకుంటా ఎట్లా జీరో దందా చేస్తున్నాడో నీవు రా, నేను చూపిస్తాం.
వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ హిందువులైనటువంటి ఇలా మటన్ కొట్టాలని మీరు చెప్పారు, మటన్ కొట్టాలి, కట్టుకోలు మటన్ కొట్టాలి, హిందువులైన కట్టుకోలు
బండి సంజయ్ కొట్టాలి, బండి సంజయ్ కొట్టాలి. గుజరాతోడు ఒక చికెన్ మటన్ షాప్ తప్పితే ఆయన్ని ఆడే చేస్తున్నాడు. 100కు 200% ఈ తెలంగాణ కల్చర్ మీద మార్వాడోని పెత్తానం ఎక్కైంది. ఎవడు అవునన్నా కాదన్నా మార్వాడోని పెంచి పోషించిందే బీజేపీడు. ఏమన్నా అంటే ఏమంటాడు, కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు చేస్తారు? ఖచ్చితంగా ఇక్కడి ప్రజల మీద ఎవడన్నా దాడులు చేసి మన నెత్తి మీద ఎక్కి నాట్యం చేసే ప్రయత్నం చేస్తే 100% కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బడుగు బలహీన వర్గాల తరపున నీవంటే పెత్తందారులకు, వ్యాపారస్తులకు, గుజరాతోనికి గులాంగిరి చేయొచ్చాం కానీ మేము చేయం. మేము తెలంగాణ ప్రజల తరపునే కొట్లాడతాం. తెలంగాణని ఎవడన్నా ఇబ్బంది పెడితే మేము వాని పక్షాన నిలబడతాం. కావున బండి సంజయ్ ఇకనన్నా ఈ చిల్లర వల్లర వ్యాఖ్యలు చేయకుండా తెలంగాణ బిడ్డలకు అండగా నిలుస్తావని మరొకసారి హెచ్చరిస్తున్నా. లేకపోతే నీవు తెలంగాణ ప్రజల ముందు నీవు ద్రోహిగా మిగులుతావని మరొకసారి బండి సంజయ్ని హెచ్చరిస్తున్నా.
కాదా, వాటి గురించి మాట్లాడమని చెప్పండి. ఇలా కాబట్టి తెలంగాణ సమాజాన్ని హిందువులకు అప్పచెప్తున్నా.